ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అందరి చూపు గుడివాడ రాజకీయాల మీద పడింది. ఎప్పుడైతే కొడాలి నాని ప్రధాన అనుచరుడిగా ఉన్న కాళీ అనే వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారో, గుడివాడలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడికి సంబంధించిన వ్యవహారంలో ఆయనే ముఖ్య నిందితుడు అన్నట్టుగా, ఇప్పుడు ఆ కేసుకు సంబంధించి కంప్లీట్గా కొడాలి నాని ప్రమేయం కూడా ఉంది ఆ దాడికి సంబంధించి అనేది ఇప్పుడు వీళ్ళ దగ్గర నుంచి ఒక వాగ్మూలం కూడా తీసుకుంటున్నారట. ఇదే గనక జరిగితే రేపో మాపో కొడాలి నానిని అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధమవుతోంది అనేది. ఎందుకంటే అల్టిమేట్ టార్గెట్ ఖచ్చితంగా కొడాలి నానినే ఉంటారు. కొడాలి నానిని అరెస్ట్ చేస్తే గుడివాడ రాజకీయంలో లేదంటే వైసీపీలో ఎలాంటి పరిస్థితులు కనిపిస్తాయి అనేది ఇక్కడ చాలా కీలకం. ఎందుకంటే వరుసగా కొడాలి నాని అక్కడ ఓటమెరిగని నాయకుడిగా మొన్నటి వరకు కొనసాగారు వరుసగా. కాకపోతే మొన్న మాత్రం 2024 ఎన్నికల్లో పరాజయం చూడక తప్పలేదు. ఒక రకంగా సైకిల్ వేవ్లో కొట్టుకుపోయిన నాయకుల్లో, కీలక నాయకుల్లో, ఓటమి ఎరిగిన నాయకుల్లో కొడాలి నాని కూడా ఒకరని చెప్పాలి. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు కొడాలి నాని కనుక అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా ఆయన అనుచరగణం ఊరుకోదు. అదే నేపథ్యంలో అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయి, అక్కడ లా అండ్ ఆర్డర్ అదుపు తప్పుతుందా, దానికి సంబంధించి కూడా ముందస్తుగానే కొన్ని కీలక నిర్ణయాలు తీసుకొని కొంతమందిని హౌస్ అరెస్టులు చేసిన తర్వాత కొడాలి నానిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది అనేది స్థానికంగా వినిపిస్తున్నమాట. ఏది ఏమైనా కాళీని అయితే అరెస్ట్ చేసిన తర్వాత ఈ టీడీపీ కార్యాలయం దాడికి సంబంధించి, ఆ దాడి వ్యవహారానికి సంబంధించి కొడాలి నానిని అదుపులోకి తీసుకుంటే గుడివాడలో రాజకీయ పరిస్థితులు ఎలా ఉంటాయనే ఒక టెన్షన్ అయితే అక్కడ కనిపిస్తోంది.